ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలోఘనంగా డాక్టర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంపాక్ట్ రీజనల్ ప్రెసిడెంట్ తహస్సు నిసా బేగం హాజరయ్యారు. తిరుపతి నగరంలో సేవాభావంతో వైద్యం అందిస్తున్న కొంతమంది డాక్టర్స్ని ఇంపాక్ట్ ఇంటర్నేషనల్లో సేవలు అందిస్తున్న వారిని సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అవసరం ఉంటుంది సార్, ఫోన్ వాడాలి అందరికీ అవసరం.
ఈ ప్రోగ్రామ్ కి మన ఫ్యామిలీ అనుకునేసి ఇక్కడ అందరూ వచ్చి ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. So really I congratulate the doctors heartfully sir, each and every one. ఇక్కడ మన ఇంపాక్ట్ లో డాక్టర్స్ ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్స్ అనేది, ఎందుకంటే నాది కూడా డాక్టర్ ఫ్యామిలీనే, నేను మెడికల్ ప్రొఫెషన్ నుంచే వచ్చాను. I know very well the value of the doctors. And then ఆ స్టడీస్ అయితే నిజంగా ఒక ర్యాంక్ తెచ్చుకోవడానికి వాళ్ళు ఇంటర్మీడియట్ లో ఇంటర్ నుంచేనండి ఒక పదేళ్ళు ఒక డాక్టర్ అవ్వాలి అంటే వాళ్ళ లైఫ్ ఒక టెన్ ఇయర్స్ సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కూడా వాళ్ళ సర్వీస్ మోటోగా ఉన్నప్పుడే వాళ్ళు సక్సెస్ అవుతారు, వాళ్ళు అంత నేమ్ తెచ్చుకుంటారు. కార్పొరేట్ సెక్టార్ అనే వల్ల డాక్టర్స్ కి బ్యాడ్ నేమ్ వస్తుంది కొంతమంది ఆ కార్పొరేట్ గా కార్పొరేట్ సెక్టార్ వల్ల and as well as some వాళ్ళకి దేవుళ్ళలాగే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు దండం పెడతారు. నిజంగా సార్ చెప్పినట్లు ఆ, మన కిషోర్ సార్ లాంటి వాళ్ళకైతే ఆ, ఎంత సర్వీస్ మోటో.